Welcome madam.
Thank you, thank you so much. Thank you, thank you, thank you.
Madam ఇటువైపు రండి కొంతమంది. మేడం
నిన్న మెసేజ్ పెడుతుంటాను.
Madam please madam.
ఇటు వచ్చేయండి అలా. పర్లేదు పర్లేదు, వస్తాను. Thank you, thank you, thank you.
Please.
Thank you. Thank you, thank you. Lunch.
A Prabhakar sir cake ఏది ఊరికే వచ్చినాను.
Sir please. Sir ఉన్నాను సార్, ఒక నిమిషం.
పర్లేదు పర్లేదు, వస్తాను.
Please.
Thank you, thank you, thank you, thank you Maruti.
A Prabhakar sir, cake ఏది? ఊరికే వచ్చినావు నువ్వు.
Thank you.
Sir please. Sir ఉన్నాను సార్, ఒక నిమిషం.
గేట్ కాడ శోభలు ఎందుకు మమ్మ కొట్లాడుతా ఉన్నా?
Lunch lunch.
ఏ ప్రభాకర్ సార్, కేక్ ఏది? ఊరికే వచ్చినావు నువ్వు.
Thank you.
Sir please. Sir ఉన్నాను సార్, ఒక నిమిషం.
Lunch lunch. Charge తీసుకుని ఎస్కే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఆ, నేను యూనివర్సిటీలో ప్రతి ఒక్కరికి పేరు పేరున టీచింగ్, నాన్ టీచింగ్, తర్వాత రీసెర్చ్ స్కాలర్స్, స్టూడెంట్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వాళ్ళ కోఆపరేషన్ చాలా ముఖ్యము, అది చాలా దొరికింది నాకు. దీనివల్ల కొంచెం ముందుకు పోవడం జరిగింది. ఇంపార్టెంట్గా చెప్పాలంటే ఆ, ఈ సంవత్సరము మనకు శాలరీస్కి ఏ ఇబ్బంది లేకుండా స్టేట్ గవర్నమెంట్ ఆ, ద్వారా నూరు కోట్లు మనం శాంక్షన్ చేయించుకోగలిగాము. అందులో పది కోట్లు ప్రత్యేకంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కోసం వచ్చింది కాబట్టి ఇంకా ఈ సంవత్సరము శాలరీస్ కోసం తడుముకోవాల్సిన అవసరం లేకుండా ఫస్ట్ వీక్ ఎవ్రీ మంత్ ఇచ్చేలాగా అరేంజ్ చేసుకున్నాము. తర్వాత ఈ రూసా వర్క్స్ ఏవైతే ఉన్నాయో టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మొదలైనాయి, కానీ అవి ఇప్పటి వరకు పూర్తి అయ్యి ఉండలేదు. ఈ సంవత్సరం ఒక కోటి సెవెంటీ ఫోర్ ల్యాక్స్ పెట్టి అన్నీ ఒక పది సెమినార్ హాల్స్ ఫుల్ ఫ్లెజ్డ్గా ఎక్విప్ చేయడము with all infrastructure and chairs and all that ready చేయడం జరిగింది. అది అది చాలా స్టూడెంట్స్కి ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాము. ఇంకా ఆ రూసా తర్వాత పిఎం ఉషా స్కీమ్ కూడా ఉంది మనకు. అది ట్వంటీ క్రోర్స్ ప్రాజెక్టు. అది ఇప్పుడు టేక్ ఆఫ్ అయింది. దాన్ని కూడా వీలైనంత కంప్లీట్ చేసి యూనివర్సిటీని ఫుల్ ఫ్లెజ్డ్గా ఎక్విప్ చేయాలన్నది నా ఉద్దేశం. ఇకపోతే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అమలు చేసిన మొదటి యూనివర్సిటీ మనదే. స్టేట్లో మొదటిసారిగా పోయిన సంవత్సరం నేను ఛార్జ్ తీసుకున్న వెంటనే ఆ అకాడమిక్ ఇయర్కి twenty twenty N E P twenty twenty implement చేయడం జరిగింది. ఈ సంవత్సరము అది రెండవ సంవత్సరం. ఇంకా ఇంజనీరింగ్ కాలేజ్లో టూ న్యూ కోర్సెస్ ఈ ఇయర్ మనం సాధించుకున్నాము. Data science, A I and machine learning, ఈ కోర్సెస్ రెండు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఉన్న టెక్నాలజికల్ ప్రపంచంలో. స్టూడెంట్స్ దీని ద్వారా చా చాలా బెనిఫిట్ అవుతారు. ఎస్పెషల్లీ ఇప్పుడు సీఎం గారు టెక్నికల్ పాయింట్స్ ఎక్కువ ఇన్సిస్ట్ చేస్తున్నారు కాబట్టి స్టూడెంట్స్ ఈ కోర్సెస్లో జాయిన్ అయ్యి వాళ్ళని వాళ్ళు ఎక్విప్ చేసుకొని చాలా సాధించగలరని నేను ఆశిస్తున్నాను. అదొకటి. తర్వాత ఐక్యూఏసి కూడా యూనివర్సిటీలో కొద్దిగా కొద్దిగా వెనకబడి ఉండింది. దాన్ని పూర్తిగా స్ట్రీమ్లైన్ చేసి ఇప్పుడు మనకు రెగ్యులర్గా ఐక్యూఏసి సెంటర్ నడుస్తుంది. మనం అప్ టు డేట్గా ఉన్నాము. ఎప్పుడు నాక్ పోర్టల్ ఓపెన్ అయితే అప్పుడు యూనివర్సిటీ నాక్ కోసం అప్లై చేయడానికి రెడీగా ఉంది. అది ఈ సంవత్సరం జరిగిన ముఖ్యమైన development. In the last fourteen years హాస్టల్స్లో నాన్ బోర్డర్స్ను వెకేట్ చేయించిన ఇయర్ లేదు ఇప్పటి వరకు. అలాంటిది ఈ సమ్మర్లో, లాస్ట్ సమ్మర్లో ఈ నాన్ బోర్డర్స్ని సక్సెస్ఫుల్గా వెకేట్ చేయించి, అది పోలీస్ హెల్ప్ లేకుండా, ఒక్క కానిస్టేబుల్ కానీ పోలీస్ కానీ క్యాంపస్లోకి ఎంటర్ కాకుండా మనం కన్విన్స్ చేసి స్టూడెంట్స్ని వాళ్ళను వెకేట్ చేయించడం జరిగింది. బాయ్స్ హాస్టల్ని చాలా స్ప్రూసప్ చేశాము. చాలా రిపేర్ వర్క్స్, ఎలక్ట్రిసిటీ కానీ ఈ కన్స్ట్రక్షన్ కానీ ఇలాంటి రిపేర్స్ అన్నీ చేయించి ఈ సంవత్సరం సిస్టమేటిక్గా ముగ్గురు స్టూడెంట్స్కి ఒక రూమ్ చొప్పున అలాట్ చేసి ఒక సిస్టమాటిక్ పద్ధతికి నాంది పలికాము. దై దీనివల్ల స్టూడెంట్స్ డిస్టర్బెన్స్ లేకుండా ఉండడమే కాకుండా మెస్ బిల్స్ కూడా చాలా వరకు తగ్గుతాయి. ఎందుకంటే నాన్ బోర్డర్స్ బర్డెన్ వీళ్ళ మీద ఉండదు కాబట్టి. దీని దీ ఈ విషయంలో మన డిప్యూటీ వార్డెన్స్ అందరూ, చీఫ్ వార్డెన్ గారు, తర్వాత స్టూడెంట్స్ చాలా కోఆపరేట్ చేశారు. వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకా డిజిటల్ పేమెంట్ ఇనిషియేట్ చేయడం జరిగింది. ఆ, చాలా వరకు ఈ కరప్షన్ కానీ, ఈ మాల్ ప్రాక్టీసెస్ కానీ, ఇవన్నీ డిజిటల్ పేమెంట్స్తో అవాయిడ్ చేయొచ్చని ఒక ఆలోచన. అందువల్ల ఈ డిజిటల్ పేమెంట్స్ యూనియన్ బ్యాంక్ వారి సహకారంతో మొదటిసారిగా ఇంజనీరింగ్ కాలేజ్కి ఈ ఇయర్ ఇనిషియేట్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ అంటే ఈ కమింగ్ ఇయర్స్లో further pharmacy, arts and science college and especially examination section ఎక్కడైతే కొంచెం అవకతవకలు జరుగుతున్నాయో వాళ్ళకు కూడా ఇంప్లిమెంట్ చేసి ఆ, అమలు చేయాలని అనుకుంటున్నాము. ఇకపోతే గ్రీనరీ, క్యాంపస్ గ్రీనరీ సిగ్నిఫికెంట్గా డెవలప్ అయింది. నా పీరియడ్లో ఈ వన్ ఇయర్లో ఫోర్టీన్ హండ్రెడ్ ప్లాంట్స్ నాటడం జరిగింది. ఊరక నాటి వదిలేయడం కాకుండా with ninety five percent survival rate, అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్లాంట్స్ బాగా సర్వైవ్ అయ్యి పెరుగుతున్నాయి. అది ఒక సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్, ఎస్పెషల్లీ మనకు అనంతపూర్ డిస్ట్రిక్ట్లో డ్రై ల్యాండ్ కాబట్టి ఇక్కడ అవన్నీ చేయడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. సో ఇవి కొన్ని సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్స్ నా పీరియడ్లో జరిగాయి.
ఇంకోటి మేడం, టైం స్కేల్ వాళ్ళకు క్యాడర్ వైజ్ ఇంతవరకు.
టైం టైం స్కేల్ వాళ్ళ క్యాడర్ క్యాడరైజేషన్ ఇప్పటి వరకు చాలా కమిటీస్ జరిగాయి. వాళ్ళందరూ పాజిటివ్ రిపోర్ట్స్ ఇచ్చారు. ఆ, మనం వాళ్ళను ఒక ఐడెంటిటీ లేకుండా time scale, happy about that. ఇప్పుడు మనం ఒక ఎంప్లాయీని జూనియర్ అసిస్టెంట్, అటెండరు ఏదో ఒక డెసిగ్నేషన్తో పిలుస్తున్నాము, జస్ట్ టైం స్కేల్ అనకుండా. అది కూడా ఈ ఇయర్ జరిపించేసాము. ఈ ప్రమోషన్స్ కూడా చాలా ఏళ్ళుగా పెండింగ్ ఉంది. I think two three ఇయర్స్గా ఇది నడుస్తూనే ఉంది. అవి కంప్లీట్ చేసి సక్సెస్ఫుల్గా డిజర్వింగ్ క్యాండిడేట్స్కి ప్రమోషన్స్ కూడా ఇచ్చాం. సో మా నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ అందరూ సాటిస్ఫై అయ్యారు. అట్ the same time వాళ్ళను ఎఫిషియెంట్గా ఇంకా ముందు వర్క్ చేయాలని కోరుకుంటున్నాను నేను. Thank you for the state government for giving me this best opportunity to learn and implement whatever I know. Thank you.